రెబల్ స్టార్ ప్రభాస్ ఈ మధ్య కాలంలో సలార్ మూవీకి సంబంధించిన చర్చ బాగా కొనసాగుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో సలార్ మూవీకి సంబంధించి పోస్ట్ పోన్ అవుతుంది లేదా సెప్టెంబర్ అనుకున్న ఆ సెప్టెంబర్ ఎండింగ్లోనే అనుకున్నటువంటి సమయానికి రిలీజ్ అవుతుంది అనేటువంటి భిన్నమైనటువంటి చర్చ కొనసాగుతున్న సందర్భంలో తాజాగా అధికారికంగా ప్రకటన చేసింది. కొన్ని కారణాల వల్ల సలార్ మూవీని పోస్ట్ పోన్ చేస్తున్నాం అంటూ చెప్పేశారు. సో ఈ విషయం పక్కన పెడితే తాజాగా ప్రభాస్ షూటింగ్లన్నీ కూడా ప్రస్తుతానికి ఆపేశారు. ప్రభాస్ ఎందుకు షూటింగ్లు ఆపేశారు? పూర్తిగా ఇప్పుడు కొన్ని రోజుల వరకు కూడా ఏ షూటింగ్లో కూడా పాల్గొనలేనటువంటి ఒక డిసిజన్ని ప్రభాస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో దానికి కారణం ఉంది. ప్రభాస్కు మోకాలికి సర్జరీ అయినటువంటి విషయం ఇప్పుడు అక్కడ ప్రస్తావించాల్సిన వస్తుంది. సర్జరీ గురించి అందరికీ తెలిసిందే. బాహుబలి సినిమా టైంలో నుంచే ప్రభాస్కు ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. మోకాలి చికిత్స కోసం ఇదివరకు ఎన్నోసార్లు ఆయన విదేశాలకు వెళ్ళాడు. మధ్యలో కొన్నిసార్లు షూటింగ్లను కూడా బంద్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ ప్రభాస్ విదేశాలకు వెళ్ళినట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పుడు లాంగ్ గ్యాప్ తీసుకుంటాడనేటువంటి టాక్ కూడా వినపడుతుంది. ఈ మేరకు డార్లింగ్ ఫ్యాన్స్ వేస్తున్నటువంటి ట్వీట్లు కూడా నెట్టింట్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ యూరప్ వెళ్ళాడని, మోకాలికి సర్జరీ అని, మూడు నెలల పాటు రెస్ట్ తీసుకుంటున్నాడని, వచ్చే ఏడాది మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేస్తాడని డార్లింగ్ ఫ్యాన్స్ కొంతమంది ట్వీట్ చేస్తున్నారు. అయితే ఇందులో నిజమెంత ఉందనేటువంటి మాత్రం అధికారికంగా ప్రకటన తెలియదు. కానీ ఒకవేళ ప్రభాస్ అంతవరకు రాకుండా ఉంటే ఇటు సలార్ సంగతి ఏంటనేటువంటి విషయం కూడా ఇప్పటికే స్పష్టమైంది. అందుకనే దీనికి సంబంధించి తాజాగా ఈ విడుదల డేట్ని అయితే వాయిదా వేసింది చిత్ర యూనిట్. సెప్టెంబర్లో అయితే సినిమా లేదు ఇప్పుడు. సో ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి దానికి కూడా బలం చేకూరుస్తుంది ఈ యొక్క సలార్ మూవీ కూడా రీ విడుదలను నవంబర్లో విడుదల చేసేందుకు ప్రయత్నిస్తున్నటువంటి విషయం కూడా తెలుస్తుంది. అయితే అది కూడా ఇంకా పోస్ట్ పోన్ అవుతుందా, ఆ డేట్కి వస్తుందా, లేదా డిసెంబర్ జనవరి వరకు వెళ్తుందా అనేటువంటి విషయం కూడా కన్ఫ్యూజన్లో ఉంది. సో దీనికి సంబంధించి ట్రెండ్ అవుతుంది ప్రస్తుతానికి సలార్ మూవీకి సంబంధించి. ప్రభాస్ మూడు నెలల రెస్ట్ తీసుకుంటే కల్కి, మారుతి సినిమాలు ఇప్పట్లో కూడా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం లేదు. అవి మరింతగా ఇంకొంచెం టైం తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో తాజాగా అయితే ప్రస్తుతం ప్రభాస్ కనుక రెస్ట్ తీసుకున్నట్టుగా కనపడుతుంది సినిమాలకు. తన ఆరోగ్యరీత్యా విదేశాలకు వెళ్ళి తను ఉన్నటువంటి మోకాలి ఆపరేషన్ కానీ ఇతరత్ర కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన తర్వాత షూటింగ్లోకి అటెండ్ అవుతారు. కాబట్టి అప్పుడే ఈ సలార్ మూవీ కానీ మిగతా మూవీలన్నింటినీ కూడా ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది.